Welcome to Joshi nine T V. E P F O పెన్షనర్లకు ఉద్యోగులకు భారీ గుడ్ న్యూస్ చెప్పింది EPFO సంస్థ. ఆ వివరాలు ఏంటో తెలుసుకునే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. పీఎఫ్ ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పింది EPFO. మీ పీఎఫ్ అకౌంట్లో పైసా లేకున్నా నామినీకి యాభై వేలు లభిస్తుంది. E P F O Employees Provident Fund Organisation E D L I Employees Deposit Linked ఇన్సూరెన్స్లో అవసరమైన మార్పులు చేసింది. దీని ప్రకారం ఈ పథకం మునుపటి షరతులు ముగుస్తాయి. EPFO ఈ మార్పు లక్షలాది మంది ఉద్యోగులు, వారి కుటుంబాలకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూరుతుంది. అసలు ఈడిఎల్ఐ పథకం అంటే ఏమిటి, దాని కింద ఎవరు ప్రయోజనాలు పొందుతారు, ఆ వివరాలు ఏంటో పూర్తిగా తెలుసుకుందాం. ఉద్యోగి డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ అనేది EPFO ముఖ్యమైన పథకం. దీని కింద ఉద్యోగి ఉద్యోగంలో ఉన్నప్పుడు మరణిస్తే అతని నామినీ బీమా ప్రయోజనాన్ని పొందుతారు. దీనిలో ఉద్యోగి కుటుంబం లేదా నామినీ ఏకమొత్తం మొత్తాన్ని పొందుతారు. దీని కింద ఉద్యోగి అతని నుండి ఎటువంటి అదనపు డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. ఈడిఎల్ఐ పథకం ఉద్యోగికి రెండు పాయింట్ ఐదు లక్షల నుండి ఏడు లక్షల వరకు జీవిత బీమా రక్షణను అందిస్తుంది. కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ తెలిపిన పూర్తి వివరాల ప్రకారం ఉద్యోగి ఉద్యోగంలో ఉన్నప్పుడు మరణిస్తే అతని కుటుంబానికి యాభై వేల బీమా అందించినట్లు పేర్కొంది. ఉద్యోగి ఖాతాలో డబ్బు ఉన్నా లేకపోయినా అతని కుటుంబానికి ఇప్పటికీ ప్రయోజనం లభిస్తుంది. కొత్త నిబంధనల ప్రకారం ఒక ఉద్యోగి విధి నిర్వహణలో మరణిస్తే అతని నామినీకి కూడా యాభై వేలు పరిహారం లభిస్తుంది. ఇప్పటి వరకు ఈ ప్రయోజనం కోసం ఉద్యోగి తన ఖాతాలో కనీసం యాభై వేలు ఉండాలి. అప్పుడే అతనికి బీమా ప్రయోజనం లభిస్తుంది. ఈపీఎఫ్ఓలో సభ్యుడు ఉండి చివరి జీతం కోసం జరిగిన ఆరు నెలల్లోపు మరణిస్తే ఉద్యోగి నామినీ కూడా బీమా ప్రయోజనాన్ని పొందవచ్చని కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఈ పథకంలో ఒక ముఖ్యమైన ప్రధానమైన మార్పు కూడా చేసింది. దీని ప్రకారం ఒక ఉద్యోగి ఒక సంస్థ మరో సంస్థకు మారినట్లయితే ఈ రెండు ఉద్యోగాల మధ్య అరవై రోజులు గ్యాప్ ఉంటే అది ఇకపై విరామంగా పరిగణించరు. మీరు రెండు ఉద్యోగాలు చేస్తూ ఉంటే వాటిలో దేని మధ్యనైనా అరవై రోజులు అంటే రెండు నెలలు గ్యాప్ ఉంటే అప్పుడు అన్ని ఉద్యోగాలు కలిసి సేవలుగా పరిగణిస్తారు. దీనిలో ఉద్యోగి బీమా పూర్తి ప్రయోజనాన్ని కూడా పొందవచ్చు. Thank you friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.